Hi friends, welcome to Aaris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. ఈరోజు అయితే నేను కోడిగుడ్డు కూర చేసిన ఫ్రెండ్స్. రెండు టమాటాలు, నాలుగు గుడ్లు తోటి చేసిన. ఏం కూరగాయలు లేనప్పుడు రెండు మూడు టమాటాలతోటి చేసుకోవచ్చు. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు, మెంతులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని పసుపు కూడా కొంచెం వేయించుకోవాలి. పసుపు వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. నేనైతే రెండే టమాటాలు వేసుకున్నా ఫ్రెండ్స్. టమాటాలు లేకుండా కూడా చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇలా కోడిగుడ్లు పగలగొట్టి చేసుకుంటే. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని టమాటాలు మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత కారపొడి వేసుకొని కారం కూడా పచ్చి వాసన పోయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. నేనైతే వాటరు కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. వాటర్ ఎక్కువ వేసుకొని కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. కొంచెమే కొంచెం వేసుకున్న చింతపండు పులుసు. తర్వాత వాటర్ వేసుకున్న. వాటర్ బాగా మసిలేటప్పుడు ఈ గుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. నేనైతే ఐదు గుడ్లు వేసుకున్నా. ఇవి నాటుకోడి గుడ్లు, చిన్నగా ఉన్నాయి. ఐదు గుడ్లు వేసుకుని ఇట్లా బాగా ఉడికించుకోవాలి. ఈ గుడ్లు నీసు వాసన పోయేంత వరకు ఉడికించుకొని కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని ఈ వాటర్ అన్నీ దగ్గరకు అయినంత వరకు ఉడికించుకోవాలి. కొంతమంది ఇలానే ఇలా అయినా మంచిగానే ఉంటుంది. చపాతీలోకి అయితే కొంచెం ఈ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.